స్వర్గీయ తల్లాడి సత్తిపండును ప్రజల హృదయాల్లో చిరంజీవిగా నిలపాలన్నదే తన లక్ష్యమని గ్రీన్ ఫౌండేషన్ ఫౌండర్ గీతా నారాయణ తెలిపారు. జంగారెడ్డిగూడెం మాజీ సర్పంచ్ తల్లాడి సత్తిపండు మూడో వర్ధంతిని పురస్కరించుకుని గ్రీన్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మహిళలకు కుట్టు మిషన్ల పంపిణీ చేశారు. జంగారెడ్డిగూడెం పట్టణంలోని గౌడ సంఘం భవనంలో జరిగిన ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ బత్తిన నాగలక్ష్మి, కాంగ్రెస్ కిసాన్ సెల్ రాష్ట్ర అధ్యక్షులు జట్టి గురునాథరావు, వైఎస్ఆర్సీపీ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి మండవల్లి సోంబాబు, టీడీపీ నాయకులు పరిమి సత్తిపండు, పట్టణ ప్రముఖులు ఎంఎస్ఆర్ తదితరులు పాల్గొన్నారు. తొలుత సత్తిపండు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా గీతానారాయణ మాట్లాడుతూ తన తండ్రి స్ఫూర్తితో తాను ప్రజాసేవ పట్ల ఆకర్షితురాలయ్యానని అన్నారు. రాజకీయ పార్టీలకు, కులమతాలకు అతీతంగా తన తండ్రి పేరు మీద సేవా కార్యక్రమాలు చేయాలని లక్ష్యంగా తీసుకున్నారన్నారు. జంగారెడ్డిగూడెం మాజీ సర్పంచ్ తల్లాడి సత్తిపండు మూడో వర్ధంతిని పురస్కరించుకుని గ్రీన్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మహిళలకు కుట్టు మిషన్లు పంపిణీ చేశారు. జంగారెడ్డిగూడెం పట్టణంలోని గౌడ సంఘం భవనంలో జరిగిన ఈ కార్యక్రమంలో municipal chairperson Battina Nagalakshmi, Congress Kisan cell రాష్ట్ర అధ్యక్షులు జట్టి గురునాథరావు, వైఎస్ఆర్సీపీ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి మండవల్లి సోంబాబు, టీడీపీ నాయకులు పరిమి సత్తిపండు, పట్టణ ప్రముఖులు ఎంఎస్ఆర్ తదితరులు పాల్గొన్నారు. తొలుత సత్తిపండు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా గీతానారాయణ మాట్లాడుతూ తన తండ్రి స్ఫూర్తితో తాను ప్రజాసేవ పట్ల ఆకర్షితురాలయ్యాను అన్నారు. రాజకీయ పార్టీలకు, కుల మతాలకు అతీతంగా తన తండ్రి పేరు మీద సేవా కార్యక్రమాలు చేయాలనే లక్ష్యంగా తీసుకున్నానన్నారు. తాను చేస్తున్న కార్యక్రమాలకు పట్టణ ప్రముఖులు అండగా నిలుస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు ప్రముఖులు పాల్గొన్నారు.
ఆ, నాన్నగారి కార్యక్రమాన్ని పేదవాళ్ళకి, అలాగే education, sports, health and financial source ఏర్పాటు చేయడం కోసం ప్రతి మహిళకు ఈ ఉమెన్ ఎంపవర్మెంట్ అనేది కూడా మెయిన్. సో నెక్స్ట్ ఏంటంటే, నేను ఎవ్రీ ఇయర్ కూడా ఈ త్రీ ఇయర్స్ లో నాన్నగారు చనిపోయిన దగ్గర నుంచి స్కూల్స్ సంబంధించి, ఎడ్యుకేషన్ సంబంధించి ప్రైజ్ మనీ డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. ఫస్ట్ ప్రైజ్ కి nine thousand, second prize six thousand, third prize three thousand, అలాగే బాయ్స్ హౌస్, బాయ్స్ గర్ల్స్ కి ఇద్దరికి కూడా మనం డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. అలాగే ఈ ఇయర్ మనం సూయింగ్ మిషన్స్ ఏదైతే డిస్ట్రిబ్యూట్ చేస్తున్నామో పేదవాళ్ళకి, మనం ఇది ఇందులో కొన్ని అప్లికేషన్స్ వచ్చినాయి, కొంతమందికి నేను ఇవ్వలేకపోయాను. డెఫినెట్ గా సెకండ్ టర్మ్ లో డెఫినెట్ గా వాళ్ళు కూడా చూస్ చేసుకుని డెఫినెట్ గా ఇస్తాను. నాన్నగారి ఆలోచన ముందుకు తీసుకెళ్ళాలి తీసుకువెళ్ళాలి ఆశయాలు, ఆయన ఆశయాలు ముందుకు తీసుకెళ్ళాలి, అదొక్కటే సంకల్పం నాకు. ఆయన నేను చిరంజీవిగా ఉంచుకోవాలి. ఆ తపనకి నిజంగా మన ఊరు వాళ్ళందరూ కూడా ఏ రోజు ఏ కార్యక్రమానికి ఆహ్వానించినా ఏ ఒక్కరు కూడా మాకు కుదరదు అని చెప్పలేదు. నా కోసం కాదు, నాన్నగారి మీద ఉన్న అభిమానం నాకు తెలుసు. ఈ రోజు ఈ కార్యక్రమం ఇంత సక్సెస్ అవుతుందంటే డిపెండ్ కంప్లీట్ గా because of మన ఈ పెద్దలు, వేదిక మీద ఉన్న పెద్దలు, అలాగే మీరందరూ, మీ అందరూ మూలంగానే ఈ రోజు ఈ కార్యక్రమం ఎంత సక్సెస్.